జగన్మోహన్ రెడ్డి గారు బలవంతుడా కాదా అని తెలుసుకోవాలంటే అవతల ఆయన మీద పోటీ చేయడానికి వస్తున్న పార్టీల్ని చూస్తే మీకు అర్థమవుతుంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా పనిచేయకపోయింటే ఈరోజు తెలుగుదేశం ఒంటరిగా రావచ్చు, కానీ ఒంటరిగా వస్తున్నారా? రావడంలా. ఎవరెవరిని వెంట పెట్టుకొని వస్తున్నారు? జనసేనని వెంట పెట్టుకొని వస్తున్నారు, బీజేపీని వెంట పెట్టుకొని వస్తున్నారు, కాంగ్రెస్ని, సిపిఐ, సిపిఐ అందరు కలిసికట్టుగా ఈరోజు వాళ్ళందరూ కూడా ఒకటే కోరుకుంటున్నారు. ఏమని కోరుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని అంతమొందించాలంట.
ఈరోజు ఇంటికాడికి వాలంటీర్ వచ్చేసి పెన్షన్ ఇస్తున్నాడు, ఇంటికాడికి రేషన్ని ఇస్తున్నటువంటి ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. అయినా చంద్రబాబు నాయుడు గారు పేరు చెప్తే మీకు గుర్తొచ్చే ఒక్క పథకమైనా ఈరోజు ఉందా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఒక్క పథకం కూడా గుర్తుకు రాదు. చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే మనకు గుర్తు వచ్చేదల్లా కేవలం వెన్నుపోటు రాజకీయాలు మాత్రమే గుర్తొస్తాయి. లేకపోతే మా అక్క చెల్లెమ్మల్ని మోసం చేయడానికి పసుపు కుంకుమ మాత్రమే గుర్తుకొస్తుంది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినారు, ఒక్క పథకం కూడా గుర్తు రావడం లేదు అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఏం చేశారనేది స్పష్టంగా కనపడుతుంది. ఈరోజు జగనన్న కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే పరిపాలించాడు. మరి ఐదు సంవత్సరాల్లో మనం రెండు సంవత్సరాలు కరోనాలో ఇబ్బంది పడ్డాం. అంటే మనకున్నది మూడు సంవత్సరాలు మాత్రమే. మరి మూడు సంవత్సరాలలో ఎన్నో మంచి కార్యక్రమాలు మన నంద్యాల నియోజకవర్గంలో మనం చేసుకోగలిగాం. ఎన్నో ఈరోజు నంద్యాలని జిల్లా చేసుకున్నాం, నంద్యాలకి మెడికల్ కాలేజీ తీసుకొచ్చుకున్నాం, నంద్యాలకి ఐదు వందల పడకల ఆసుపత్రి నిర్మించుకుంటున్నాం, నంద్యాలకి రేపు వంద కోట్ల రూపాయలతోటి కలెక్టరేట్ భవనాన్ని నిర్మించుకోబోతున్నాం, నంద్యాలకి కొత్తగా హైదరాబాద్ వరకు కొత్త నేషనల్ హైవేని తీసుకొచ్చుకున్నాం, నంద్యాల నుంచి జమ్మలమడుగు వరకు కొత్త హైవేని శాంక్షన్ చేయించుకోగలిగినాం. మరి ఇన్ని మంచి పనులు మూడు సంవత్సరాల్లో మనం చేసుకుంటే కాలేజీలు కట్టినాం, స్కూళ్ళు కట్టినాం, నాడు నేడులో ప్రతి ఒక్క స్కూల్ని బంగారంగా తయారు చేసినాం, రోడ్లు వేసినాం, కాలువలు వేసినాం, రైతు భరోసా కేంద్రాలు కట్టినాం, సచివాలయాలు నిర్మించినాం, హెల్త్ సెంటర్లు నిర్మించినాం. ఇవన్నీ కూడా మనం మూడు సంవత్సరాలు చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మీకు గుర్తొచ్చే పనులు ఏమన్నా కనపడుతున్నాయా? ఈరోజు మన ప్రత్యర్థి వచ్చేసి ఫారూక్ గారు. ఫారూక్ గారి హయాంలో మీకు కనపడిన అభివృద్ధి ఏమన్నా కనపడుతుందా? ఫారూక్ గారు మన ఊరికి ఏమన్నా చేసినారా? ఎప్పుడైనా కనపడినారా? ఈ ఐదు సంవత్సరాల్లో కానివ్వండి, లేకపోతే లాస్ట్ ఇరవై సంవత్సరాల్లో కానీ ఎప్పుడైనా ఈ గ్రామానికి ఏమైనా చేసినట్టు మీకు గుర్తుందా? మరి ఈరోజు ఆ పెద్ద ఆయన పదహైదు సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా చేసినాడు, రెండు సంవత్సరాల పాటు ఎమ్మెల్సీగా పనిచేసినా ఒక్కటంటే ఒక్కటి కూడా గుర్తుండిపోయే పథకాలు కూడా కనపడడం లేదు. కానీ మనం వచ్చిన తర్వాత మనం ఈ మూడు సంవత్సరాల్లోనే ఎన్నో పథకాల గురించి మనం మాట్లాడుతున్నాం, మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి నేను ఒక్కటే కోరుకుంటున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, లేకపోతే నాకు కావచ్చు, మనకు వచ్చిన అవకాశం కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే. ఈ మూడు సంవత్సరాల్లోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసేసి ఈరోజు ప్రజలకి చేరువైనాం. నేను మిమ్మల్ని అందరూ కూడా కోరుకునేది ఒకటే, మన ఆంధ్ర రాష్ట్రం ప్రగతి వైపు పయనిస్తుంది. ఈ ప్రగతి వైపు పయనించే దాన్ని అడ్డుకట్ట వేయాలని చెప్పేసి చాలా మంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి దాన్ని నుంచి కాపాడాల్సిందే కేవలం ఇక్కడున్న ప్రజలు మాత్రమే.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పొత్తుల్ని నమ్ముకున్నాడు, పక్క పార్టీ నాయకుల్ని నమ్ముకున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, మేము కానివ్వండి, నమ్ముకుంది కేవలం ప్రజల్ని, ఆ భగవంతుణ్ణి మాత్రమే నమ్ముకొని ఈ ఎలక్షన్లోకి వెళ్తున్నాం. మమ్మల్ని గతంలో మీరు అత్యధిక మెజార్టీతోటి గెలిపించి అసెంబ్లీకి పంపించినారు, మీ బిడ్డలాగా ఆశీర్వదించి పంపించినారు, ఒక అన్నలాగా ఒక తమ్ముళ్లాగా మీరు ఆదరించి అసెంబ్లీకి పంపించినటువంటి పరిస్థితి ఇక్కడి నుంచి జరిగింది. మరి నేను ఇంకొక అవకాశం కోసం కోరుకుంటున్నాను, అలాగే జగనన్న కోసం ఇంకొక అవకాశం కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. రేపొద్దున ఎంపీ గారుగా పోచా బ్రహ్మానందరెడ్డి గారు పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నా మీ మీ అందరికీ కూడా తెలుసు. మరి మేమిద్దరం గెలిస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. కాబట్టి మీరందరూ కూడా ఇందాక కోరుకున్నట్టుగా గతంలో మనం ఆల్మోస్ట్ రెండు వేల ఓట్ల మెజార్టీ వచ్చింది. మరి ఈసారి రెండు వేలకి పైచిలుకు మెజార్టీ తీసుకురావాలి, దాన్ని ఆశీర్వదించమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.